తక్కువ సమయంలో ఎక్కువ ఉత్పత్తి ఇచ్చే విధంగా కూరగాయ పంటలు పండించడానికి పాలిహౌజ్లు చాలా ముఖ్యమని అడిషనల్ డిఆర్డీఏ సరస్వతి అన్నారు. మెదక్ జిల్లా నార్సింగ్ మండల కేంద్రంలోని రైతు వేదికలో కేటీ మినీ పాలిహౌస్ ఎల్లమ్మ తల్లి మహిళా రైతు ఉత్పత్తిదారుల కంపెనీ ఆధ్వర్యంలో తక్కువ సమయంలో ఎక్కువ ఉత్పత్తి ఇచ్చే విధంగా కూరగాయలు పండించడానికి ఎటువంటి పద్ధతులు పాటించాలనే అంశంపై మహిళా రైతులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం సరస్వతి, జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్ ప్రకాష్ యాదగిరిలు మాట్లాడుతూ తక్కువ సమయంలో ఎక్కువ పంటలు దిగుబడి వచ్చే విధంగా కూరగాయలు పండించేందుకు పాలిహౌస్లు ఎంతగానో ఉపయోగపడతాయని, పాలిహౌస్ ద్వారా పంటలు పండిస్తే కోతుల బెడద, చీడపురుగుల బెడద ఉండదని వారు అన్నారు.
అనే లేదు, మనం ప్రతి దాంట్లో మహిళలే ముందున్నామా లేదా? నేను ముందే వచ్చినప్పుడే ఒక మాట చెప్పా, అందరు మగవాళ్ళంతారేమో రైతులు అంటారు, కానీ మా మహిళా సంఘాలే రైతులు అంటే చాలా సంతోషంగా ఉంది. సో ఇప్పుడు మనకి పాలీ హౌస్ అనేది మీకు అందరికీ అర్థమైంది, సబ్సిడీతో వస్తుంది మన గవర్నమెంట్ నుంచి. మనము 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టాలనుకుంటే 50,000 సబ్సిడీ వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది ఉపయోగించుకోవాలి. అలాగే మీరందరూ ఒక మాట చెప్పారు, మెదక్ జిల్లాలోనే చాలా కోతులు ఉన్నాయి. ఈ కోతుల బెడద అనేది మనకి ఎక్కడ కూడా దీంట్లో రాదు, అది చింపడానికి కూడా లేదు అని ఇప్పుడు వాళ్ళు ఇచ్చేవాళ్ళు చెప్పారు. సో మీకు ఎప్పుడైనా 6 నెలల్లో ఏదైనా డ్యామేజ్ అయినా కూడా మళ్ళీ కొత్తది ఇచ్చే అవకాశం ఉందని కూడా చెప్పారు. దాదాపుగా ఇప్పుడు మనము ఏ కూరగాయలు వేసినా మీకు ఒకటే ఒక డౌట్ ఉంది మార్కెటింగ్ మీద. సో మంచిగా మనం మార్కెటింగ్ చేస్తే మన దగ్గరికే వచ్చి కొంటారు. సో మీకు ఎక్కడెక్కడ మార్కెటింగ్
చేసుకొని మీకు లాభదాయకంగా మన కుటుంబాలు బాగుపడతాయి. ఏంటంటే మొత్తం కూడా మన రైతులము ఈజీగా మార్కెట్ ఉంది అని చెప్పేసి అందరం వరికి వెళ్ళిపోతున్నాము. వరిలో ఏమొస్తుందమ్మా, ఎంత దిగుబడి చేసినా 4 నెలల పంట 5 నెలలు వస్తుంది. 5 నెలల్లో ఎకరాకి 25 క్వింటాలు వేసుకుంటే క్వింటాల్ 2000 గిట్టుబాటు చేసుకుంటే 50,000 వస్తాయి. 50,000 25,000 పెట్టుబడి పోతుంది. మిగతా 25,000 ఇంటి లాభం ఆలు మగలు పిల్లలు అందరం కలిసి 4 నెలలు కష్టపడితే నీకు 20,000 22, 25,000 మిగులుతాయి. అందులో మళ్ళీ మనము నెలకి చేసుకున్నట్టు 4 నెలలు అంటే 25 అంటే 6.